హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Laddu vlogs 369. So ఇవాల్టి మన రెసిపీ ఆకుకూరలతో పప్పు చేయబోతున్నానండి. సో నేను ఫ్రెష్ ఆకుకూరలు అయితే తీసుకున్నాను. సో ఎర్ర తోటకూర అలాగే పాలకూర అయితే తీసుకున్నాను. ఈ రెండు కలిపి కందిపప్పుతో కూర చేస్తాను. ఏ విధంగా తయారు చేస్తారో నేను మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు నాదొక రిక్వెస్ట్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో ఇప్పుడు ఆకుకూరలు వలిచి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కందిపప్పు 50 గ్రాములు కందిపప్పుని నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ లేక 20 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా నానబెట్టుకున్న కందిపప్పులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను టమోటాల్ని 4 టమోటాలు తీసుకున్నానండి. సో ఈ విధంగా మనకి ఎన్ని టమాటాస్ కావాలో అన్నీ వేసుకోవచ్చు. సో 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే ఇలాగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. సో దీనిలోనే కొంచెం అంతా చింతపండు అండి, నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం ఒలిచి పెట్టుకున్న ఈ ఆకుకూరల్ని శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళు ఆరిపోయిన తర్వాత ఇలాగా కుక్కర్లో వేసేసుకోవాలండి. సో రెండు నేను కలిపి చేస్తున్నాను, ఎర్ర తోటకూర అలాగే పాలకూర రెండు కలిపి చేస్తున్నాను కాబట్టి సో మొత్తం మనం ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. ఈ రెండు ఆకుకూరలతో మెంతుకూర కూడా ఫ్రెష్గా ఉండేది, చిన్న చిన్న లేత ఆకులుంటే మెంతాకు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది ఈ కూర అయితే. సో ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము, కొంచెం అంతా ఆయిల్ వేసుకుందాము. పప్పు పొంగినప్పుడు నీళ్లు బయటికి రాకుండా ఉంటుంది విజిల్ వచ్చేటప్పుడు. సో ఇక మనం విజిల్ పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకొని 5 నుంచి 6 విజిల్స్ వచ్చే వరకు మనం బాగా ఉడికించుకోవాలి. ఈలోపు మనం తిరగమాతకి తయారు చేసుకుందాం. కరివేపాకు, ఎర్రగడ్డలు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు, పోపు దినుసులు, ఇంగువ ఇవన్నీ మనం రెడీ చేసుకోవాలి. ఇందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు మనకు ఎన్ని విజిల్స్ వచ్చాయంటే 5 నుంచి 6 విజిల్స్ అయితే వచ్చాయండి. సో స్టవ్ ఆఫ్ చేసేసాను. మొత్తం ప్రెషర్ అంతా పోయే వరకు ఇలాగే వదిలేయాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాతే ఓపెన్ చేయాలండి. సో ఇప్పుడు నేను ముద్దకంతో శుభ్రంగా మెదిపేసుకున్నాను. మనకు ఎంత ఈజీగా ఉంటుందో, ఎంత స్మూత్గా వస్తే అంత ఈజీగా మెదిపేసుకున్న తర్వాత పోపు పెట్టుకుందాము. ఇప్పుడు ఒక బాండిల్ తీసుకున్నాను. బాండిల్లో ఆయిల్ వేసుకుంటున్నాను. సో మీకు ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ చూసి వేసుకోవచ్చు.
ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేస్తున్నాను. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, అలాగే పచ్చిశనగపప్పు వేశాను. 2 ఎండుమిరపకాయలు కూడా వేశాను. కొంచెమంతా ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేస్తే అరుగుదల బాగుంటుంది కనుక పప్పులోకి వేయాలి, అప్పుడే బాగుంటుంది. కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేశాను. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఉంచుకునే ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి బ్లాక్గా అయిపోతే కర్రీ టేస్ట్ అయితే ఉండదు. సో సిమ్లో ఉంచుకొని మనం కలుపుతూ ఉన్నట్లయితే మనకు గోల్డ్ కలర్ వస్తుంది. అప్పుడే మంచి ఫ్లేవర్, స్మోకీ ఫ్లేవర్ వచ్చి కూర చాలా చక్కగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కొంచెం కరివేపాకు చిటపటలాడిన తర్వాత మనం ముద్దగంతో రుబ్బి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకుందాము. సో ఇప్పుడు పప్పునైతే ఇందులో యాడ్ చేసేస్తున్నాను. సో మీరు పప్పులో చిక్కగా కావాలంటే నీళ్లు వేయకుండా చేసుకోవచ్చు, లేదు పలచగా కావాలనుకుంటే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. మనం పప్పు ఉడికించేటప్పుడు ఏమైనా నీళ్లు మిగులుతాయి కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఆ నీళ్ళే యాడ్ చేశాను, పప్పులో ఉన్న నీళ్లు మాత్రం యాడ్ చేసేసాను. సో ఇప్పుడు మనము ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు స్లో ఫ్లేమ్లో ఉంచి ఈ పప్పుని బాగా ఉడికించుకోవాలండి. అప్పుడే త్వరగా పప్పు పాచిపోకుండా ఉంటుంది, ఎక్కువ టైం ఉంటుంది మనకు. సో వస్తుంది సమ్మర్ కాబట్టి పప్పుని బాగా ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాతే మనకు పప్పు తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. మన పప్పు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వ్ చేసుకుందాము. సో మన పప్పు రెడీ అయిపోయిందండి. టేస్టీగా ఉంటుంది. మనం అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. చపాతీ, దోశ, రోటీల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. సో మీరు ఒకసారి నా స్టైల్లో తయారు చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో రీచ్ అవుతుంది. Thank you.